Hi guys, welcome to mini blog. ఈరోజు మా హస్బెండ్ ఎర్లీగా రావడం వల్ల డ్యూటీ నుంచి సో సరదాగా పిల్లలతో బయటకు వెళ్తున్నాం అనమాట.
వస్తున్నాం.
ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్ అంటున్నా చింతలి. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. అటు అటు కేవడా చింతలి.
షైన్, హాయ్ చెప్తాను. షైన్, హాయ్ చెప్పు.
పోలీస్ వాళ్ళు.
హాయ్ చెప్పు.
వెనకాల పోలీస్ వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ పోలీస్ వాళ్ళు రా సెల్లు కాడు ఉంటారా అటు రోడ్డు
షైనీ.
తింటాను.
షైనీ.
Thank you very much. Bye.
మళ్ళీ మళ్ళీ షైనీ.
నాకు నాకు లేవమ్మే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Hi hi.
మీ చిన్న
Hi hi hi.
ఎంతసేపు ఒళ్ళే కూర్చోవాలా మమ్మీ, నన్ను వదిలే అన్నట్టు వెళ్ళి సపరేట్గా వెళ్ళి సీట్లో కూర్చుంది షైన్.
షైనీ, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. బాగా అల్లరి చేస్తుంది, అల్లరి పిల్లలక తయారవుతుంది. యాక్చువల్గా మా విక్కీ మా హస్బెండ్ బయటకు వెళ్దామని అనుకున్నారు, ఎందుకులే అని చెప్పేసి ఇక అందరం కలిసి బయటకు వెళ్ళాల్సి వచ్చింది.
బెల్ట్ పెట్టుకో చింతలి.
చాలా రోజులు అవుతుంది ఇలా బయటకు వెళ్ళక.
బెల్ట్ పెట్టుకో బెల్ట్.
అప్పుడప్పుడు పిల్లల్ని బయటికి తీసుకెళ్తేనే వాళ్ళు కూడా కొద్దిగా మైండ్ రిలీఫ్గా ఉంటుంది. ఇంట్లో ఉంటే లోన్లీగా ఫీల్ అవుతుంటారు కదా, అట్లానే బయటికి తీసుకెళ్ళామన్నమాట.
షైనీ.
ఎప్పుడు వెళ్ళము, మా హస్బెండ్కి టైం దొరికినప్పుడు మాత్రం ఇలా బయటకు వస్తూ ఉంటాం.
ఏంటి కూర్చో, మంచిగా కూర్చో, తినిపిస్తా.
పిస్తా హౌస్కి వెళ్ళి కేకు బిర్యానీ తీసుకొని వచ్చిందనమాట. సో కేకు కార్లోనే కూర్చొని తినేసాము.
అమ్మి హ్యాపీయా? అమ్మి ఇప్పుడు హ్యాపీయా? హ్యాపీయా?
ఎందుకు?
హ్యాపీ చెప్పు, హ్యాపీయా?
నేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please friends, like and share, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.